అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 10:30 ఆ మధ్యలో అయింది. ఇంకా బావకైతే ఇవాళ అన్నం కూర అయితే వండేసి అన్నానికి వచ్చి తినేదానండి. తోటకూర పప్పును ఇంకా వైట్ రైస్ అయితే చేశాను. ఇంకా బావ అయితేనేమో పనికి అయితే వెళ్ళాడండి. ఇంకా అన్నం తినేసి అయితే ఇంకా వెళ్ళాలా. ఇంకా సాయంత్రం ఒకవేళ టయానికి వస్తూ ఉన్నారు, ఒక్కోసారి లేట్ అయ్యేది. ఈ 3 రోజులు పెట్టి అయితే టయానికే వస్తున్నారండి అన్నానికి అయితే. ఏసు బాబా హాయ్ హాయ్. మహేష్ బాబుకి అయితే కొంచెం ఫీవర్ తగిలిందండి, ఇంకా అందుకే అలా మెత్తగా ఉన్నాడు. మా మహేష్ బాబు అయితే నా కాడికైతే చాలా బాగా అలవాటయ్యాడు అనమాట. ఇక్కడ పోయిన ఆంటీ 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 సినిమా పెట్టు ఆంటీ అని వస్తూ ఉన్నాడు. ఇంకా మామూలుగా దీంట్లో ఏదో ఒకటి సినిమా డౌన్లోడ్ చేసింది ఉండిద్ది. ఇంకా మా అబ్బాయి కోసం అని చెప్పి డౌన్లోడ్ చేసాను. ఇంకా మా అబ్బాయే చూస్తాడు, నాకు తోడుంటాడు. అక్కాయి మా సుహాసిని మాత్రం అక్కాయి కాడ నుంచి రాదు, ఈడే నా కాడే. ఏడు ఎస్ బాబు లోనున్నాడు. చెప్పు మాకు అమ్మాయి బుక్ అది. ఇంక ఇప్పుడైతే ఇంకా బట్టలకైతే వెళ్తున్నానండి. ఇంకా అత్తమ్మోళ్ళు చిన్న పని మీద అయితే ఇంక ఊరైతే వెళ్ళారనమాట. ఇంకా అత్తమ్మోళ్ళు అయితే ఇంకా అత్తమ్మోళ్ళ బట్టలు ఇంక నా బట్టలు మొత్తం తీసుకెళ్ళి అయితే ఇంక మొత్తం అయితే ఉతికేసేయాలండి. ఇంకా ఏసు బాబు ఆంటీ నేను వస్తాను ఆంటీ అని చెప్పేసి అయితే తోడికి వస్తున్నాడండి. ఇంకా మా అబ్బాయిది ఇంకా అదేం లేదు, చాలా బాగుంటున్నాడు ఈ మధ్య అయితే. మా అమ్మ ఉంటే ఇంకా హెల్ప్ చేస్తూ ఉండేదానండి ఇంకే పనులు అయినా కానీ. ఇంకా నేను ఉతికేస్తే మా అమ్మ పిండటము ఏదో ఒకటి ఏదో ఒకటి చేస్తూనే ఉండిద్ది. ఇంకా ఇప్పుడు మొన్నటిదాకా అయితే ఒక్కదానే చేసుకున్నాను అత్తమ్మకి ఇచ్చి. ఇంక ఇప్పుడైతే అమ్మ వచ్చింది, అమ్మ ఉండాలి బాగా అలవాటు అయింది. ఇది వచ్చేసేమో అదిగోండి తోటకూర పప్పు వండాను, వైట్ రైస్ అనమాట. ఇది వైట్ రైస్ కూడా చేశాను కదా నేనే ఆంటీ. పేకమాక బట్టలు పోదాంపా అమ్మా, బట్టలు ఉతుక్కుని వద్దాంపా. తోడు ఉండవా? తోడు ఏ విధంగా ఉండేది అనేది చూపిస్తాను. గొయ్యల బట్టలు చాలా పడ్డాయి, ఇంకా మొత్తం ఉతికేసి ఇంకా చూపిస్తానండి. ఇంకా ఆడ హౌస్ అటు హౌస్కి వెళ్ళి ఎలా ఉండిద్ది, ఇంకా ఈడ వాతావరణం ఎలా ఉంది అనేది చూపిస్తాను. వాడి దగ్గర ఇదంతా చెత్తగా ఉండేదండి. ఇంకా మేస్త్రి వచ్చేసి బిల్డింగ్ అంతా క్లీన్ చేయించాడు అనమాట. ఇగోండి ఇంక వచ్చేసి బట్టలు ఇంకా తీసుకొని పోయి ఉతకాల. వచ్చేసి ఇక్కడ అయితే చెక్కల మిషన్, అంటే చెక్కలు అంటే దర్వాజాలు తయారు చేస్తారు ఈ మధ్యలో. ఇటే దండాలు కట్టుకొని ఆరేసుకుంటాం. ఏడొచ్చేసి అండి ఇంకా బట్టలు అయితే ఉతికినది చూసారు కదా, ఎవరో వచ్చి సరుకు పెట్టుకుని వెళ్ళారు. వాటర్ అయితే అడుక్కుపోయినాయి అనమాట. చాలా బాగుంది, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారండి ఇటు. ఇంకా మనమైతే ఇంక వాటర్ అయితే తీసుకొని ముందు సరుకు పెట్టుకొని కాసేపు అయిన తర్వాత బట్టలు ఉతుక్కోవాలి. ఇంక బట్టల కాడికి అయితే వచ్చేసాను కదా, ఇంకా సరుపు అయితే పెట్టేసానండి. ఇంక అయితే ఉతికేయాలా. ఇంకా పనులన్నీ అయిపోయినాయి కానీ ఇంక ఇవి అయితే ఇంక అయిపోయినట్టండి. ఇంక వెళ్ళి అమ్మాయికి కూడా స్నానం అయితే చేయించాలా. కొత్తలో అయితే ఇంక బాగా చెప్పుకుంటా ఉంటే మనం ఇది రీచ్ అవ్వాలి అని చెప్పేస్తే ఇంకా 4, 5, 6 నెలలు 3 నెలలు, జస్ట్ 3 నెలలు నేను ఖచ్చితంగా పనికి వెళ్ళిన తర్వాత కన్సీవ్ అయ్యానని ఇంక ఇంటికాడ ఉన్నాను. ఇంకా మిరగాయలకు కూడా అప్పుడప్పుడు మధ్యలో ఒక వెళ్ళాను. ఇంకా పెళ్ళైన 6 నెలలకి మా అమ్మాయి కడుపున పడిందని ఇంకా అప్పటి నుంచి మానేసాను. ఇంకా అప్పటి నుంచి బాగా కష్టమే. ఫస్ట్ ఆయన పెళ్ళైన కొత్తలో అనుకున్నాం ఇద్దరం ఫస్ట్ ఇంకా ఈ గోల్ రీచ్ అవ్వాలి, ఇంకా ఇది సాధించిన తర్వాత నెక్స్ట్ ఏదైనా చూసుకోవచ్చు అంటే ఇంకా పిల్లలు ఉండాలమ్మా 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 అని చెప్పేసి ఇంకా పట్టుబడి చూయించుకునే లేక ఇప్పుడు బావ ఒక్కడే కష్టపడుతున్నాడండి, చూడలేకపోతున్నాం. బావది ఒక్క అది కానీ సెట్ అయితే తలనొప్పి ఏమి ఉండదండి. అసలు బావ నిద్ర పోకుండా కూడా ఆలోచిస్తాడు, నేను ఇది రీచ్ అవుతానా లేదా, రీచ్ అవుతానా లేదా, మనీ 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 అని చెప్పేసి అయితే ఇంకా పనికే వెళ్తాడు. ఇంటికి వచ్చినా కానీ 2 రోజుల కంటే ఎక్కువ ఉండలేదండి. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన 2 రోజులు ఇంటికాడే ఉన్నారు. మేము వచ్చే రోజే పనికి వెళ్ళింది. ఇంకా తర్వాత నెక్స్ట్ నుంచి పనికి వెళ్ళారు. ఈ వారంలో బావకి ఇంకొక నాకే నేను అనమాట. ఎందుకు బావ బాగాలేనప్పుడు ఉండొచ్చు కదా, ఏమైందంటే నాకు ఇది ఉంది, ఇది రీచ్ అవ్వాలి అంటే ఇంకా ఏ ఒకటి అంటే ఇంత ఇంత కూడబెట్టుకోవాలి, దానికి ఇంత అవుతుంది అని చెప్పేసి అయితే పెళ్ళైన కొత్తలో ఇద్దరం లెక్కలు వేసుకున్నామండి. అన్నీ చెప్పాడు కానీ పరిస్థితి మారి ఇంక అనుకూలించలేదన్నమాట. మీరు అనుకోవచ్చు ఇంకా ఏంది ఇంక వీళ్ళు ఎట్లున్నా కానీ వీళ్ళ ఆశయాలు ఏంది చాలా పెద్దగా ఉన్నాయని. బావకి ఫామ్ పెట్టుకోవాలని చాలా ఆశ అండి. ఇంక దాని గురించి అయితే చెబుతాడు. ఇంకా నిద్రపోకుండా కూడా దాని గురించి ఆలోచిస్తాడు. దేనికి పోయినా ఒకరి కింద పని చేయాలి, మనమే కొత్తగా పెట్టుకోవాలన్నట్టుగా ఆలోచిస్తాడు బావ అయితే. పెళ్ళైన కొత్తలో కూడా నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇద్దరం కలిసి తోడు తోడుగా ఇంకా మామూలుగా చేసుకుందాం అనుకున్నాం కానీ కుదరలేదండి. ఇంకా బావ ఒక్కడి కష్టం మీదే చూడలేకపోతున్నాను. బావా నేను కూడా పనికి వస్తాను బావా అంటే ఇంకా అత్త మేము వద్దమ్మా పిల్లని పెట్టుకుని ఆడ పోయేది అని అంది. అంటే మామూలుగా బావ ఒక్కడి కష్టం చూడలేక నేను కూడా వస్తాను బావా, ఇంకెందుకు ఇద్దరం కలిసి చేసుకుంటే పోయిద్ది ఏదైనా, ఎందుకు ఇంకా ఒక్కడే తాపత్రయపడటం. ఇంకా బావ అయితే ఏదన్నా పని ఇంట్లో పని ఎంత కష్టమని చేసుకుంటాడు. పక్క వాళ్ళని పిలిస్తే ఎందుకులే మన పని మనమే చేసుకోవాలి ఎంత పని అయినా అని ఒళ్ళు నొప్పులు ఉన్నా కానీ చేసుకుంటాడు. ఒక్కోసారి ఇంతే చేసుకోవడం వల్ల టైఫాయిడ్ జ్వరం వచ్చినాయండి. ఇంకా బావ అయితే అవి బంగారం తెచ్చుకుందామని దాచిపెట్టుకున్న డబ్బులు 70,000 తెచ్చుకున్నాం. 70,000 వస్తే బంగారం తెచ్చుకుందాంలే అనుకున్నామండి. ఇంకా ఎంతలో తారుమారయ్యి ఇంకా అప్పుడే బాగా టైఫాయిడ్ ఫీవర్ వచ్చి 40,000 30,000 అయిపోయినాయి. ఇంకా ఏదో డబ్బులు ఉన్నప్పుడు ఏదో ఆలోచిస్తే అది ఇంకోటి అయ్యి ఏదో ఒక రూపంలో పోతూనే ఉన్నాయి. ఇంకా ఏమో మాకు దరిద్రం నెత్తి మీద కూర్చున్నట్టుంది. ఇంకా అదృష్టం ఎప్పుడు వచ్చిద్దే అవునండి. బావ అయితే ఒకటే ఫీల్ అవుతా ఉన్నాడు. ఇంకా వీడియోలో కూడా సరిగ్గా అంతగా కనిపించట్లేదండి. ఇంకా పని చేసి ఇంకా అది ఇది చాలా సాలిపోతూ ఉన్నాడు. ఇంక ఎందుకంటే మా లైఫ్లో జరిగాయి ఏదైనా కష్టమైనా నష్టమైనా సంతోషమైనా బాధ అయినా ఆశయాలైనా ఏదైనా ఇంకా యూట్యూబ్తో షేర్ చేసుకుంటే కొంచెం ఫీల్ తగ్గిద్ది అన్నట్టుగా మీతో షేర్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు నాకు చాలా పని ఉందండి. ఇంకా పని చేద్దాం వీడియో తీద్దామంటే ఇంకా కుదిరే పని కాదు. మా అమ్మాయిని ఇప్పుడే నిద్రకేసాను.
ఇంకా ఈ పనులన్నీ చేసుకొని ఇంకా తర్వాత ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత అయితే మీకు చూపిస్తాను, సరేనా? ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బాయ్ బాయ్.